Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Friends, బయట అయితే దిత్వా తుఫాన్ ప్రభావం వల్ల వర్షం పడుతూ వాతావరణం అయితే చల్లగా ఉంది. ఇంకా మన నోరు కూడా చప్పగా ఉందండి. మన నోటికి పట్టిన తుప్పు వదిలిపోవాలంటే మనము ఈరోజు స్పైసీనెస్గా ఉండే ఈ ఫుడ్ అయితే తయారు చేసుకుందామండి. నేనైతే ఫ్రెండ్స్ వేడి వేడి అన్నం 2 గంటలు వేసుకుని ఇంకా పసుపు, సాల్టు, కారం వేసాను. ఈ రైస్ చేసుకోండి. మనకు జ్వరం వచ్చినప్పుడైనా, నీరసంగా ఉన్నప్పుడు, నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలాంటి రైస్ అయితే చేసుకోండి. ఒక రెమ్మ పచ్చి కరివేపాకు, ఒక చిన్న ఆనియను, కొంచెం పెద్ద ముక్కలు చిన్న ముక్కలుగా కాకుండా మీడియంగా కట్ చేసి వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని, ముందుగా పోపు పెట్టి ఉంచాను కదండి, ఆ పోపులో అయితే ఈ రైస్ వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఆయిల్లో రైస్ అంతా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మీరు తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం స్పైసీనెస్ కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నేనైతే వేసుకోలేదు, నాకు ఈ కారమే స్పైసీనెస్ని ఇచ్చింది కాబట్టి నేను ఇలాగే కలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంకా ఈ వేడి వేడిగా ఉన్న ఈ రైస్ అయితే ఒక ప్లేట్లోకి నాకు ఒక్కదానికే చేసుకున్నానండి. ఇంకా ఇంట్లో ఎవరు తినరు, నాకు ఒక్కదానికే చేసుకొని ప్లేట్లో వేసుకొని బయట చల్లదనానికి అన్నం తింటుంటే సూపరో సూపర్. వీడిని.